హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroom కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఇండియన్ పాలిటీలోని ఆదేశక సూత్రాలు పార్ట్ 2కు సంబంధించిన ప్రశ్నలు వాటి విశ్లేషణ గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మొదటి ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏది రాజ్య విధాన ఆదేశక సూత్రాల ఆశయం కాదు? సో ఆదేశ సూత్రాల ఆశయం కానటువంటి స్టేట్మెంట్ని గుర్తించండి అని అడగడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫస్ట్ వన్ చూసినట్లయితే సంక్షేమ రాజ్య ఏర్పాటు. సో మనకు ఆదేశ సూత్రాల యొక్క ప్రథమ ఆశయమే సంక్షేమ రాజ్యాన్ని ఏర్పాటు చేయడం. సో కాబట్టి ఇది ఆదేశ సూత్రం అవుతుంది. సెకండ్ వన్, సామాజిక ఆర్థిక న్యాయం కల్పించుట. సో ఇది కూడా ఆదేశక సూత్రమే. మతపర రాజ్యాన్ని ఏర్పాటు చేయడం. మతపర రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని మనకి ఆదేశ సూత్రాల్లో ఎక్కడా చెప్పబడలేదు ఫ్రెండ్స్. సో కాబట్టి సి అనేది రాంగ్ అవుతుంది. ఫోర్త్ వన్, లౌకిక రాజ్యాన్ని ఏర్పాటు చేయడం. సో ఇది కూడా ఆదేశ సూత్రాల యొక్క ఆశయం అవుతుంది. మన క్వశ్చన్లో ఏమడగడం జరిగిందంటే ఆదేశ సూత్రాల ఆశయం కానిదాన్ని అడగడం జరిగింది కాబట్టి సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది సి అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏది సరైన వ్యాఖ్య? సో కింది స్టేట్మెంట్లో సరైన స్టేట్మెంట్ని గుర్తించండి అని అడగడం జరిగింది. ఫస్ట్ స్టేట్మెంట్, రాజ్యాంగ భాగం 4లో పొందుపరిచిన రాజ్య విధాన ఆదేశ సూత్రాలకు ప్రాథమిక హక్కుల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇది రాంగ్ ఫ్రెండ్స్. సో మనకు రాజ్యాంగంలో ఎక్కడా కూడా ప్రాథమిక హక్కుల కంటే ఆదేశ సూత్రాలు అధిక ప్రాధాన్యత ఇవ్వబడిందని చెప్పలేదు. అలాగే సెకండ్ స్టేట్మెంట్, రాజ్యాంగంలో ప్రకరణ 14 to 32 ద్వారా కల్పించబడిన ప్రాథమిక హక్కులకు రాజ్య విధాన ఆదేశ సూత్రాల కంటే ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇది కూడా రాంగ్ ఫ్రెండ్స్. సో ప్రాథమిక హక్కులు అనేవి ఆదేశ సూత్రాల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడిందని కూడా మనకి చెప్పడం లేదు. థర్డ్ వన్, రాజ్యాంగ భాగము 3లో కల్పించబడిన అన్ని ప్రాథమిక హక్కులకు ఆదేశ సూత్రాల కంటే అధిక ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇది కూడా ఆల్మోస్ట్ బి. అంటే మనకి రాజ్యాంగంలో ఎక్కడా కూడా ప్రాథమిక హక్కుల కంటే ఆదేశ సూత్రాలు కానీ లేదంటే ఆదేశ సూత్రాల కంటే ప్రాథమిక హక్కులు కానీ అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని ఎక్కడా చెప్పలేదు. ఫోర్త్ వన్, ప్రకరణ అంటే article 39 clause small b, 39 clause small సిలోని ఆదేశక సూత్రాలకు మాత్రమే రాజ్యాంగ ప్రకరణ 14 మరియు 19 ద్వారా కల్పించబడిన ప్రాథమిక హక్కుల కంటే అధిక ప్రాధాన్యత ఇవ్వబడింది. సో ఇది రైట్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది డి అవుతుంది. సో ఎందుకు అయింది అనేది మనకు ఒకసారి వివరణ చూద్దాం. యాక్చువల్గా మనకి 39 clause small b clause small సిలు ఏం చెప్తున్నాయి ఫ్రెండ్స్? 39 క్లాస్ స్మాల్ బి అనేది భౌతిక వనరులు అనేవి సమాజంలో కొద్దిమంది చేతుల్లోనే పరిమితం కాకూడదు అని చెప్పడం జరిగింది. మరి క్లాస్ సి అని ఏం చెప్తుంది?
సమాజంలో సంపద అనేది కొద్దిమంది చేతుల్లోనే పరిమితం కాకూడదు అని చెప్పడం జరిగింది. అంటే 39 క్లాస్ బి అనేది భౌతిక వనరులు కొంతమంది చేతుల్లో పరిమితం కాకూడదని, సి అనేది సంపద అనేది కొద్దిమంది చేతుల్లో పరిమితం కాకూడదని చెప్పడం జరిగింది. మరి ఇది ఆన్సర్ ఎందుకు అవుతుంది? దీని ఈక్వలెంట్గా ఒక వివరణ చూద్దాం. మనకి 1951వ సంవత్సరంలో ఒకటవ రాజ్యాంగ సవరణ చేసి మనకి 31 క్లాజ్ ఏను 31 క్లాజ్ బిలను చేర్చడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో మరి 31 క్లాజ్ ఏ అనేది ఏం చెప్తుందంటే మనకి ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వ్యక్తుల లేదా వ్యక్తి యొక్క ఆస్తులను రాజ్యం అనేది స్వాధీనం చేసుకోవచ్చు. ఆస్తులను రాజ్యం అనేది స్వాధీనం చేసుకోవచ్చు. ఇలా స్వాధీనం చేసుకున్న తర్వాత వ్యక్తులు లేదా పౌరులు అనేవారు తమ యొక్క ప్రాథమిక హక్కులకు ఉల్లంఘన జరిగిందని ఆర్టికల్ 14, 19 ద్వారా న్యాయస్థానాలను ఆశ్రయించి న్యాయ సమీక్ష గురి చేయడం అనేది సాధ్యం కాదు. అంటే ఇక్కడ వ్యక్తుల యొక్క ఆస్తులను ప్రజా ప్రయోజనాల దృష్ట్యా స్వాధీనం చేసుకున్నప్పుడు ప్రాథమిక హక్కులు 14, 19 ద్వారా న్యాయ సమీక్ష పొందలేరు. సో అందువలన ఆ కారణం చేత ఆర్టికల్ 39 క్లాస్ బి క్లాస్ సిలకు అనే ఆదేశ సూత్రాలకు ఆర్టికల్ 14, 19 కంటే అధిక ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. సో ఆ కారణంగా డి అనేది ఆన్సర్ అవుతుంది. తరువాత ప్రశ్న, ఈ క్రింది ఆదేశ సూత్రాల్లో దేనిని భారత రాజ్యాంగంలో మొదటగా పొందుపరచలేదు? సో అంటే దీని అర్థం ఏంటంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి కాకుండా తదుపరి కాలక్రమేణా కొంతకాలం తర్వాత చేర్చినటువంటి ఆదేశ సూత్రాన్ని గుర్తించండి అని అర్థం. సో ఒకసారి స్టేట్మెంట్ చూద్దాం. పౌరుల జీవనోపాధికి తగిన మాధ్యమాల హక్కు, ఇది మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉండటం జరిగింది. ఉచిత న్యాయ సలహా, ఈ ఉచిత న్యాయ సలహా అంటే ఫ్రెండ్స్ 39 క్లాజ్ ఏ. సో ఈ 39 క్లాజ్ ఏను, అలాగే 43 క్లాజ్ ఏను, అదేవిధంగా 48 క్లాజ్ ఏను మనకి 1976వ సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం అనేది జరిగింది. సో కాబట్టి మన క్వశ్చన్లో ఏమి అడగడం జరిగింది ఫ్రెండ్స్, రాజ్యాంగంలో మొదటగా పొందుపరచబడలేనటువంటి మనకి ఆదేశ సూత్రాన్ని గుర్తించండి అన్నారు. కాబట్టి ఇది ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి కాకుండా 1976 నుండి ఇది రావటం జరిగింది. కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది బి అవుతుంది. సో మిగతా స్టేట్మెంట్లు కూడా ఒకసారి చూసినట్లయితే పౌరులకి ఏకరీతి పౌరస్మృతి అంటే ఉమ్మడి పౌరస్మృతి అనేది 44 మొదటి నుంచి ఉంది. ఆవులు మరియు దూడల వధను నిషేధించడం ఇది కూడా 48 అనేది మనకి రాజ్యాంగ అమల్లోకి వచ్చినప్పటి నుండి ఉంది. సో బి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. తరువాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏది రాజ్య విధాన ఆదేశ సూత్రం కాదు? సో ఆదేశ సూత్రం కానిదాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, గ్రామ పంచాయతీలను వ్యవస్థీకరించటము, ఇది ఆర్టికల్ 40లో ఉండటం జరిగింది. ఏ అనేది ఆదేశ సూత్రం అవుతుంది.
పౌరులకు అలాగే పౌరేతరులకు ఏకరీతి పౌరస్మృతి, అంటే పౌరులకు పౌరేతరులకు ఉమ్మడి పౌరస్మృతి అనేది ఉండటం జరిగింది అని అంటున్నారు. సో 44 ఏం చెప్తుంది ఫ్రెండ్స్, మనకి భారత పౌరులకు మాత్రమే ఉమ్మడి పౌరస్మృతి అనేది ఉంది, పౌరేతరులకు లేదు. సో కాబట్టి ఈ కారణంగా బి అనేది రాంగ్ అవుతుంది. థర్డ్ వన్, పని హక్కు, విద్యా హక్కు, కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ సహాయం పొందే హక్కు, ఆర్టికల్ 42 ఆదేశ సూత్రమే. పరిశ్రమల నిర్వహణలో కార్మికులు పాలు పంచుకోవటం ఆర్టికల్ 43. సో ఇది కూడా ఆదేశ సూత్రమే. క్వశ్చన్లో ఆదేశ సూత్రం కానిది అడిగారు కాబట్టి బి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏవి రాజ్య విధాన ఆదేశ సూత్రాల్లో లేనివి? సో ఆదేశ సూత్రాలు కాని వాటిని గుర్తించండి అంటున్నారు. సో ఫస్ట్ స్టేట్మెంట్, రాజ్యం అభివృద్ధి కొరకు శాస్త్ర మరియు సాంకేతికతను పెంపొందించుటకు కృషి చేయాలి. సో ఇది ప్రాథమిక విధుల్లో ఉంది ఫ్రెండ్స్. సో ఇది ఆదేశిక సూత్రం అనేది కాదు. సెకండ్ వన్, రాజ్యం భారతదేశం అంతటా పౌరులందరికీ ఏకరీతి పౌరస్మృతిని అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ని కల్పించుటకు కృషి చేయాలి. ఓకే, ఆర్టికల్ 44లో ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. భారతదేశం అంతటా పౌరులందరికీ ఉమ్మడి పౌరస్మృతిని కల్పించాలని చెప్పడం జరిగింది కాబట్టి ఇది ఆదేశ సూత్రం అవుతుంది ఫ్రెండ్స్. సో అలాగే థర్డ్ వన్, రాజ్యం జనాభా విధానము మరియు కుటుంబ నియంత్రణ పథకాలను అభివృద్ధి పరచడానికి ప్రయత్నించాలి. సో జనాభా నియంత్రణ గురించి ఆదేశ సూత్రాల్లో లేదు ఫ్రెండ్స్. సో ఫోర్త్ వన్, రాజ్యం పర్యాటకమును పెంపొందించుటకు చర్యలు తీసుకోవాలి. సో పర్యావరణ పరిరక్షణ చేయాలని ఉంది కానీ పర్యాటకం గురించి మనకి ఆదేశ సూత్రాలు ఎక్కడా లేదు. సో కాబట్టి ఇది కూడా రాంగ్ అవుతుంది. రెండు ఒకటే మనకి రైట్ ఆన్సర్ కాబట్టి ఆన్సర్ అనేది సి అవుతుంది ఫ్రెండ్స్. తరువాత ప్రశ్న, క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. రాజ్య విధాన ఆదేశ సూత్రాలు అని ఇచ్చి కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వన్, సవరించడానికి వీలు కానివి, అంటే ఈ ఆదేశ సూత్రాలు అనేవి సవరించడానికి వీలు కాదు అంటున్నారు. ఎందుకు కాదు? మనకి 1976లో సవరించి 39 క్లాజ్ ఏను, 43 క్లాజ్ ఏను, 48 క్లాజ్ ఏను పెట్టడం జరిగింది కదా. సో కాబట్టి సవరించడానికి వీలుంటుంది కాబట్టి ఈ ఆప్షన్ అనేది రాంగ్ అవుతుంది. సెకండ్ వన్, ఏదైనా న్యాయస్థానం ద్వారా అమలుపరచబడలేవు. సో ఆర్టికల్ 37లో మనకు అదే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ఆదేశ సూత్రాలకి న్యాయపరమైనటువంటి రక్షణ లేదు. సో కాబట్టి ఇది రైట్ అవుతుంది. థర్డ్ వన్, దేశ పాలనలో ప్రాథమికాలు. సో కాబట్టి రాజ్యాంగం అనేది రాజ్యం పరిపాలనలో ఉపయోగించవలసినటువంటి మార్గదర్శకాలు నిర్దేశించడం జరిగింది కాబట్టి దేశ పాలనలో ప్రాథమిక అంశాలు అవుతాయి. సో 2, 3 కరెక్ట్ కాబట్టి సి అనేది ఆన్సర్ అవుతుంది. తరువాత ప్రశ్న, ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలింపుము. ఫస్ట్ వన్, భారత రాజ్యాంగం యొక్క ప్రకరణ 46 షెడ్యూల్ కులాలకు మరియు షెడ్యూల్ తెగల వారికి ఉచిత న్యాయ సహాయం కల్పించింది. యాక్చువల్గా ఉచిత న్యాయ సహాయం అనేది 39 clause A friends. So 46 అనేది కాదు కాబట్టి ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుంది. భారత రాజ్యాంగంలోని ప్రకరణ అంటే ఆర్టికల్ 44 కుటీర పరిశ్రమల యొక్క అభివృద్ధిని కలుగజేస్తుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 44 అనేది మనకి ఉమ్మడి పౌర స్మృతి గురించి చెప్తుంది, యూనిఫామ్ సివిల్ కోడ్, కుటీర పరిశ్రమ గురించి కాదు. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా రాంగ్ అవుతుంది. రెండు రాంగ్ కాబట్టి మనకి డి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ క్లాస్లో ప్రాథమిక విధులకు సంబంధించిన ప్రశ్నలు వాటి విశ్లేషణ గురించి డిస్కస్ చేద్దాం. మరి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదములు. Thank you.